జిల్లా కలెక్టర్ అంటే జిల్లాకు బాస్. ఆయన తలుసుకుంటే ఆయనకు కావలసినవన్నీ క్షణాలలో తన కళ్ల ముందుంటాయి. చొక్కా నలగకుండా, చెమట చుక్క చిందకుండా చల్లగా ఏసీ రూమ్ లో కూర్చొని అన్ని పనులు చేసుకునే సౌకర్యం ఒక జిల్లా కలెక్టర్ కి సాధ్యం. కానీ తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ దీనికి భిన్నంగా ఉన్నారు.
జిల్లా కలెక్టర్ అంటే జిల్లాకు బాస్. ఆయన తలుచుకుంటే ఆయనకు కావలసినవన్నీ క్షణాలలో తన కళ్ల ముందు ఉంటాయి. చొక్కా నలగకుండా, చెమట చుక్క చిందకుండా చల్లగా ఏసీ రూంలో కూర్చొని అన్ని పనులు చేసుకునే సౌకర్యం ఒక జిల్లా కలెక్టర్కే సాధ్యం. కానీ తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ దీనికి భిన్నంగా ఉంటూ ఆఫీసులో కంటే ఎక్కువగా క్షేత్రస్థాయిలో ఉండే కలెక్టర్గా పేరుగాంచారు. రెండు వేల పదిహేను ఐఏఎస్ బ్యాచ్ కు చెందిన రాహుల్ రాజ్ గత ఏడాది మార్చి ఆరున మెదక్ జిల్లా కలెక్టర్ గా పదవి బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుండి ఆయన వినూత్న కార్యక్రమాలతో తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. అభివృద్ధి బాటలో మెదక్ జిల్లాను ఉంచేందుకు వివిధ రంగాల్లో తనదైన ముద్ర వేస్తున్నారు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పాలనాధికారిగా వ్యవహరించాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ పై ఉంటుంది. దానిని నిర్వర్తిస్తూనే సరికొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఎక్కడ పనిచేసినా వినూత్నమైన శైలిని ప్రదర్శించే నైజం కలిగిన రాహుల్ రాజ్ మరోవైపు మెదక్ జిల్లా కలెక్టర్ గా పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఆయన విద్య, వైద్యం, వ్యవసాయం, రవాణా వంటి రంగాల్లో తనదైన మార్క్ చూపిస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో no helmet, no entry, less paper, less plastic విధానాన్ని అమలు పరుస్తున్నారు. విద్యార్థులకు పాఠాలు బోధిస్తూనే ప్రజలకు పలు అంశాలపై అవగాహన కల్పిస్తున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటనలు, తనిఖీలు నిర్వహిస్తూ మెదక్ జిల్లాలో అనేక మార్పులకు చిగురులు తొడిగారు. గత ఏడాది జూలై ఒకటి నుండి జూన్ ఇరవై తొమ్మిది సంవత్సర కాలంలో వరకు రెండు వందల యాభై ఐదు రోజులు క్షేత్రస్థాయి పర్యటనలు చేశారు జిల్లా కలెక్టర్. ఈ పర్యటనలతో పలు రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుట్టారు. పేదలకు విద్య, వైద్యం, వ్యవసాయం, విద్యుత్, మహిళా సాధికారత తదితర అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. కలెక్టర్ రాహుల్ రాజ్ ఎక్కువగా మహిళా శిశు సంక్షేమంతో పాటు సర్కార్ దవాఖానాలు, గవర్నమెంట్ హాస్టళ్లు, స్కూళ్లను తనిఖీలు చేస్తూ స్కూళ్లలో విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న సర్కార్ స్కూళ్లు, హాస్టళ్లలో ఉన్న సమస్యలను తెలుసుకోవడానికి రాత్రి బస మరియు ఆకస్మిక తనిఖీలు చేపట్టి అక్కడ ఉన్న సమస్యల పరిష్కారం కోసం కావలసిన ప్రణాళికను రూపొందించారు. విద్యార్థులకు నాణ్యమైన గుణాత్మక విద్యను అందించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశపెట్టిన విద్యా నైపుణ్యాలు పెంచే దిశగా కృషి చేశారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో ఐదు వందల అరవై రెండు పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని, గుణాత్మక విద్యను అందించేందుకు గణితం, విజ్ఞాన శాస్త్రంలో మెలకువలు సాధించడానికి గ్రౌండ్ బేస్డ్ లెర్నింగ్ విధానాన్ని జిల్లాలో అమలు చేశారు. జిల్లాలో పదవ తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాసులు తీసుకునేలా ప్లాన్ చేసి పదవ తరగతిలో తొంభై ఏడు శాతం ఉత్తీర్ణత సాధించారు జిల్లా విద్యార్థులు.
కొల్చారం మండలం దేశాతండ ప్రాథమిక పాఠశాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల హాజరు పట్టికను పరిశీలించి పాఠశాలకు రాని విద్యార్థుల గురించి ఉపాధ్యాయులను అడిగి ఆరా తీశారు. వరుసగా రెండు మూడు రోజులుగా పాఠశాలలకు రాని విద్యార్థుల ఇల్లు ఇల్లు తిరిగి పాఠశాలకు విద్యార్థులను ఎందుకు పంపడం లేదని విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలకు ఒక్కరోజు డుమ్మా కొట్టకుండా ప్రతిరోజు విద్యార్థులు పాఠశాలకు రావాలని సూచించారు. ప్రతిరోజు పాఠశాలకు పంపించే బాధ్యత తల్లిదండ్రులదేనని అన్నారు. పాఠశాల ప్రారంభమై నెల రోజులు గడిచిందన్నారు. ఏ ఒక్కరోజు కూడా విద్యార్థులు ఆబ్సెంట్ లేకుండా చూడాలన్నారు. ప్రభుత్వం పాఠశాలలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తుందన్నారు. అనుభవజ్ఞులైన టీచర్లు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారన్నారు. వ్యవసాయ పనులని, పండుగలని, ఏ ఇతర పనుల కారణంగా పిల్లలను తీసుకువెళ్లవద్దని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తు స్కూల్ పైనే ఆధారపడి ఉంటుందన్నారు జిల్లా కలెక్టర్. రాష్ట్ర ప్రభుత్వం సర్కార్ స్కూళ్లలో మన ఊరు మనబడి ప్రోగ్రాం ప్రవేశపెట్టింది. దీనికి అనుగుణంగా ఆయన సర్కార్ స్కూల్లో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి ఒక పాటను సైతం రాసి లిరిక్స్ అందించారు కలెక్టర్ రాహుల్ రాజ్. ఈ పాటను అప్పటి జిల్లా మంత్రి కొండ సురేఖ చేతుల మీద ఆవిష్కరించారు. మెదక్ జిల్లా మంబోజిపల్లి ప్రాథమిక పాఠశాల నుండి ఔసలపల్లి పెద్ద ఎత్తున బడిబాట ప్రాథమిక పాఠశాల వరకు పది కే ర్యాలీ రిలే వాకింగ్ నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జిల్లా స్థాయి అధికారులతో పాటు మండల స్థాయి అధికారులతో సమీక్షా సమావేశాలను నిర్వహిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని సర్కార్ దవాఖానాలలో సిబ్బంది సరిగ్గా విధులకు హాజరు కావడం లేదని గుర్తించిన కలెక్టర్ ప్రతి పీహెచ్సీని ఆకస్మికంగా తనిఖీ చేసి విధులకు హాజరు కాని సిబ్బందిపై చర్యలు తీసుకున్నారు. అలాగే పీహెచ్సీ, సిహెచ్సీలలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి వాటిని కలెక్టరేట్లోని తన ఆఫీసుకు అనుసంధానం చేశారు. అక్కడి నుండే హాస్పిటళ్లను మానిటరింగ్ చేస్తున్నారు కలెక్టర్. పర్యావరణానికి హాని కలిగించే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను నిషేధించాలనే దృఢ నిశ్చయంతో కలెక్టరేట్ కార్యాలయంతో పాటు ఇతర శాఖలలో కూడా ప్లాస్టిక్ నిర్మూలించి స్టీల్ బాటిల్, పేపర్ గ్లాసుల ద్వారా మీటింగ్లలో త్రాగునీరు అందించేలా చర్యలు చేపట్టారు. ఈ ఆఫీస్ విధానాన్ని అమలు చేసి ప్రతి ఫైల్ మాన్యువల్ గా కాకుండా ఆన్లైన్ ద్వారా పరిష్కరిస్తూ చర్యలు తీసుకున్నారు. ఇప్పటి వరకు పదిహేడు వందల ఫైల్స్ ఆన్లైన్ ద్వారా పరిష్కరించబడ్డాయి. వానాకాలం సీజన్లో నేరుగా రైతుల వద్దకు వెళ్లి రైతులకు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అనే విషయాలను ఆరా తీస్తున్నారు.
మధ్యాహ్న భోజనం మనం అందించబోతా ఉన్నాం. రెండు పేర్స్ అంటే వాళ్ళకి స్కూల్ యూనిఫామ్స్ కూడా ఒక రెండు పేర్స్ మనం అందించబోతా ఉన్నాం. సో ఇప్పుడు ఇంకా లాస్ట్ టైం ఏదైతే క్వాలిటీ ఉందో దానికన్నా మంచి క్వాలిటీ, మంచి కలర్స్ తో కూడా యూనిఫామ్స్ అందించబోతా ఉన్నాం. అదే విధంగా మరి వాళ్ళకి బుక్స్ కానివ్వండి, నోట్ బుక్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మొత్తం మనకి వచ్చి ఉన్నాయి. అవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసి అవన్నీ బుక్స్ అవన్నీ కూడా వాటికి అందించబోతా ఉన్నాం. స్కూల్స్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో, సో అక్కడ టాయిలెట్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, సో వేరే క్లాస్ రూమ్స్ లో బెంచెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ ఇయర్ మనం ప్రొవైడ్ చేయబోతున్నాం. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే స్కూల్లో సదుపాయాలు అన్ని ప్రొవైడ్ చేసుకుంటాం, టెక్స్ట్ బుక్స్ అవన్నీ ప్రొవైడ్ చేసుకుంటా, యూనిఫామ్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసుకుంటా. అంటే ప్రైవేట్ స్కూల్స్ లో ఏ విధమైన ఫెసిలిటీస్ ఉంటాయో.
ఆంజనేయులు గారి పొలానికి రావడం జరిగింది. సో ఆంజనేయులు గారు మొత్తం సుమారుగా ఆరు ఎకరాలు వరి వేయడం జరిగింది. మరి ఇంతకుముందు ఫస్ట్ టైం ఏంటంటే ఫస్ట్ రౌండ్లో నార్మల్ యూరియా బ్యాగ్లో ఉండే యూరియానే మొత్తం అంతా కూడా ఆయన వేయడం జరిగింది. సో ఇప్పుడు సెకండ్ టైం ఏదైతే యూరియా వేస్తారో instead of urea bags, so urea bags బదులుగా సో ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నాలజీ మనకు అందరు కూడా తెలుసు, నానో యూరియా అనేసి. సో ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు కూడా వాడుతూ ఉన్నారు నానో యూరియా టెక్నాలజీ వాడి. మరి ఇప్పుడు సుమారుగా ఆరు ఎకరాలు ఉంది కాబట్టి ఎకరానికి ఒక ఈ డబ్బా ఈ ఒక్క బాటిల్ వాడితే సరిపోతుంది. సో ఎకరానికి ఒకటి చొప్పున సిక్స్ బాటిల్స్ ఆయన ఆల్రెడీ కొనుక్కొని రావడం జరిగింది. మరి సిక్స్ బాటిల్స్తో కూడా ఇప్పుడు మొత్తం ఆయన సిక్స్ ఎకర్స్ దానికి కూడా ఈ స్ప్రేయర్ యూజ్ చేసి మొత్తం టోటల్గా సో అన్ని సిక్స్ ఎకర్స్కి కూడా ఈ ఎంతైతే రిక్వైర్మెంట్ ఉంటుందో దాన్ని ప్రాపర్ క్వాంటిటీస్లో కలిపి, సో ఇప్పుడు దీంట్లో మనం దీన్ని ఏదైతే మనకి ఆ బాక్స్ ఉంటుందో చూపెట్టండి ఆ స్ప్రేయర్, సో దీంట్లో ప్రాపర్ క్వాంటిటీస్లో ఎట్లా కలపాలని కూడా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ చెప్తారు. సో మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పినట్టుగా అది కలిపి మొత్తం ఈ సిక్స్ ఎకర్స్లో కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనకి నార్మల్ యూరియా బ్యాగ్స్ నుంచి ఏదైతే మనం యూరియా వాడతామో మన పొలానికి, సో అగ్రికల్చర్ ఫీల్డ్కి ఏదైతే వాడతామో దీనికి దానికి ఏం డిఫరెన్స్ లేదు. సో ఒకటే ఏంటంటే మనం నార్మల్ యూరియా బ్యాగ్ అంటే మనకి fifty forty five K Gs bag అనేది అది మోసుకొని రావాలంటే కూడా కొద్దిమందికి వాళ్ళ అగ్రికల్చర్ ఫీల్డ్స్ చాలా దూరం దూరం ఉంటాయి, ఎంతనో ప్రయాణించి పోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఆరు ఎకరాలు ఎక్కడో దూరం లోపలికి ఉందంటే ఆ ఆరు బ్యాగులు తీసుకుపోవాలంటే కూడా వాళ్ళు ఎంతనో కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఇదైతే చాలా ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు. సో దిగుబడి కూడా సేమ్ మనకి యూరియా బ్యాగ్ వాడితే ఎంతైతే దిగుబడి వస్తుందో సేమ్ అదే దిగుబడి దీంతో కూడా వస్తుంది. ఇంకా మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇది మనకి ఈజీ టు క్యారీ, అంటే ఈజీగా మనం తీసుకొని పోవచ్చు. అదేవిధంగా దీని కాస్ట్ కూడా చూసినట్టయితే చాలా తక్కువ. సో యూరియా బ్యాగ్ మనల్ని నార్మల్గా మనకి two hundred and sixty six రూపీస్కే వస్తుంది ఒక బ్యాగ్ మొత్తము. అదే ఇది మనం చూసినట్టయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కే వస్తుంది. సో కాస్ట్ కూడా తక్కువ, మనము సులభంగా దీన్ని మన పొలం ఎక్కడైతే ఉంటుందో సో దానికి మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు. మళ్ళీ అది వేయడానికి కూడా చాలా ఈజీ టెక్నాలజీ ఉంది. సో ఇప్పుడు ఆంజనేయులు గారు ఏం చేసినారంటే దీంట్లోనే యూరియా కూడా వేసిండ్రు, మళ్ళీ అదేవిధంగా పురుగుల మందు ఏదైతే ఉంటుందో అది కూడా కలిపి ఒకటేసారి రెండు కూడా పిచికారీ చేస్తూ ఉన్నారు. సో దాంతో రెండు అడ్వాంటేజెస్ అవుతున్నాయి. ఒకటేమో అక్కడ ఫర్టిలైజర్ కూడా ఏదైతే ఎరువు ఉందో ఈ నానో యూరియా అది కూడా ఆ పంటకి పడతా ఉంది. అదేవిధంగా పంటకి పురుగు రాకుండా పురుగుల మందు కూడా రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల ఆయనకి ఇది కూడా తక్కువ అయిపోతూ ఉంది, శ్రమ కూడా తక్కువ అవుతూ ఉంది. సో మంచి దిగుబడి కూడా వచ్చే ఛాన్స్ ఉన్నది. కాబట్టి మరి అందరు కూడా రైతులకు విజ్ఞప్తి ఏంటంటే అందరు కాన్స్టెంట్గా యూరియా బ్యాగ్నే నమ్ముతూ ఉన్నారు. ఆ యూరియా బ్యాగ్ ఒక్కటే కాదు, మనకి వేరే టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ కూడా చాలా ఉంటాయి, అవి కూడా వాడవచ్చు. లేదు మేము యూరియానే వాడతాం అనేసి అంటే కూడా ఇప్పుడు మనకి వచ్చిన కొత్త టెక్నాలజీ నానో యూరియా ఇది మనం తీసుకున్నట్టయితే దీన్ని మనం ఇట్లా స్ప్రేయింగ్ రూపంలో మొత్తం కూడా వేసుకోవచ్చు. ఇంకా మన కొన్ని మండలాలలో ఎస్పెషల్లీ రామాయంపేట మండలంలో డ్రోన్తో స్ప్రే చేసే ఫెసిలిటీ కూడా మనకు అవైలబుల్ ఉంది. సో దాంతోనైతే డ్రోన్తో ఇంకా చాలా మంచి అక్యురేట్గా కూడా వాళ్ళు స్ప్రేయింగ్ చేస్తారు. సో దాంతో చేసినట్టయితే ఇంకా మంచిగా కూడా మనకి ఛాన్స్ ఉంటుంది. అది కూడా చాలా తక్కువ రేట్కి వాళ్ళ ఎకరానికి వాళ్ళు స్ప్రే చేస్తూ ఉన్నారు. సుమారుగా కూడా మనకి ఒక రోజుల ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలు కూడా డ్రోన్తో మొత్తం కూడా మనం స్ప్రేయింగ్ కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇటువంటి అడ్వాన్స్ టెక్నాలజీస్ వస్తూ ఉన్నాయి. దీంతో మనకి శ్రమ తక్కువ, దిగుబడి ఎక్కువ వచ్చి మనకి ఎక్కువ ఆదాయం వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మెదక్ జిల్లా రైతులకు అందరు కూడా విజ్ఞప్తి ఏంటంటే ఇటువంటి న్యూ టెక్నాలజీస్ని కూడా మనము వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇంకా కూడా మంచి దిగుబడి మనం సాధించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇటువంటి న్యూ టెక్నాలజీస్ మీ సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్స్, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని మీరు వాళ్ళని కలిసినట్టయితే వాళ్ళు మీకు మంచిగా కూడా గైడ్ చేస్తారు. దాని ప్రకారంగా మీరు ఇంకా అధిక దిగుబడి కూడా రావడానికి కూడా మీకు ఛాన్స్ ఉంటుంది అనేసి అందరూ కూడా ఈ కొత్త టెక్నాలజీ వాడి మంచి పంట.